పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి వందనాలు. బైబిల్లో ఎక్కువగా రాయబడిన 10 మంది స్త్రీల పేర్లు. శారా 57 సార్లు ఉన్నది బైబిల్లో. రాహేలు 47 సార్లు ఉన్నది. లేయా 34 సార్లు, రిబ్కా 31 సార్లు, యెజెబెలు 23 సార్లు, మరియా 29 సార్లు, అబీగయీలు 15 సార్లు, మగ్దలేని మరియా 14 సార్లు, ఆగర్ 14 సార్లు, అవ్వ నాలుగు సార్లు బైబిల్లో ఉన్నదండి. దేవునికి వందనాలు. బైబిల్లోని బలులు నాలుగు రకాల బలులు ఉన్నాయండి. అవి మరి చెప్పుకుందామండి. దహన బలి ఒకటి, నైవేద్య బలులు రెండు, సమాధానార్థ బలులు మూడు, పాప పరిహారార్థ బలులు నాలుగు. దేవుని నామమునకు వందనాలండి.